కాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనమంతా కూడా తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కారకత్వాలు ఏ రకంగా ఉన్నాయి, శనీశ్వర ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది, శనీశ్వరుడి యొక్క వీక్షణ, దృష్టి, వక్రగతి ఏ రకంగా ఉంటుంది, ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం, సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గోచార చక్రవశాత్తు అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడంతా కూడా కర్మఫలదాతగా ఉండడం, ప్రధానంగా ఈ శనీశ్వరుడంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం కానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏలినాటి శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది. జన్మరాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి అని ద్వితీయ స్థానము, జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది. కర్మఫలదాత ఎప్పుడైనా కానీ మానవాళికంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలైతే కనుక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి. విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. రాజ్యాధిపత్యం కావాలన్నా శనీశ్వరుడు అనుగ్రహం కావాలి, ధనధాన్యాది సమృద్ధి కావాలి, రాజయోగం సిద్ధించాలి, రాజ్యాధిపత్యం కావాలి, ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మబద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరుడు అని చెప్పుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా, పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా, న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యోగకరంగా ఉండే విధంగా శనీశ్వరుడు అంతా కూడా న్యాయ నిర్ణేతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలు, ఎవరైతే కనుక దుష్కర్మలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు. ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే కనుక దైవ చింతన, దైవభక్తి ఉంటే కనుక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని, విపరీత రాజయోగాన్ని, ఆనందమైన జీవితం తీయడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కూడా. కర్మఫలదాత ఇచ్చే ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది. ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం జరుగుతుంది. స్థిరత్వంగా మందగమనుడు అని చెప్తారు. ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు. ప్రధానంగా శనిశ్చరాయై నమః అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే కనుక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారండి. అయితే శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా ఛాయా మార్తాండ సంభూతుడిగా చెప్పడం జరుగుతుంది. సూర్య భగవానుడి యొక్క పుత్రుడిగా, న్యాయ నిర్ణేతగా, న్యాయ ధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా, మానవాళికంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా, మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా, రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు. రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడు ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో అందరూ కూడా ఈ యొక్క అష్టమి, నవమి, ఏకాదశి తిథుల్లో కానీ, దశమి తిథుల్లో కానీ, త్రయోదశి తిథుల్లో కానీ, మాస శివరాత్రి రోజైనా కానీ, అమావాస్య పౌర్ణమి వేళల్లో కూడా ప్రదోషకాలంలో ప్రధానంగా ప్రదోషకాలంలో ఎవరైతే కనుక కూష్మాండ దీపాన్ని, తెల్ల గుమ్మడికాయనంతా కూడా ఈ యొక్క గుమ్మడికాయ దీపం అంటారు, దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు, ఉప్పు దీపం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క రాళ్ళు ఉప్పునంతా కూడా తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని దాని మీద ఒక రెండు తమలపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల, నువ్వు నూనెల దీపంతో వెలిగించడం, దాని మీద నల్ల నువ్వులు జల్లడం వల్ల, నవధాన్యాలు జల్లడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో కానీ, అమ్మవారి దేవాలయంలో, దుర్గామాత దేవాలయంలో కానీ, మహాకాళి దేవాలయంలో కానీ, మహాలక్ష్మి దేవాలయంలో కానీ ఈ కూష్మాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి. ఎవరైతే కనుక ఈ తిథుల్లో విశేషంగా చేస్తూ ఉంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహదోష నివారణ కలుగుతుంది, కర్మదోష నివారణ కలుగుతుంది, తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది. అఖండమైన రాజయోగము, ధన సంపదలంతా కూడా సిద్ధించడానికి, విపరీత రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా మీకు జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడంతా కూడా రాజయోగ కారకుడు. ప్రధానంగా రాజయోగం ఇవ్వే ఇవ్వడమే కాకుండా మీకంతా కూడా కర్మఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది. ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది. పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి. ప్రధానంగా గోమాత సేవ చేయడం, బీదవాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయడం, పేదలకు అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం విపరీత రాజయోగానికి కారణమవుతుంది. దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరూ కూడా గోమాత సేవ విశేషంగా ఆచరించాలి. పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని ఈ యొక్క గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజయోగానికి మారడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం. ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతంలో అంతా కూడా ధనుసు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి సంభవిస్తుంది. ప్రధానంగా సూర్యుడు, బుధుడు, శుక్రుడు, ఈ యొక్క అంగారకుడు, ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనుసు రాశిలో సంచారం జరుగుతుంది. జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతుంది. ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజున అంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం, ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది. నెల రోజులకు వచ్చాడు. ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ప్రధానంగా బుధుడు, శుక్రుడు, రవి భగవానుడు అంతా కూడా, సూర్య భగవానుడు అంతా కూడా నెల రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటారన్నమాట. పదిహేనవ తారీఖు నుంచి మారిన సూర్య భగవానుడు మళ్ళీ పదిహేనవ తారీఖు కానీ పద్దెనిమిదవ తారీఖు కానీ ప్రధానంగా కుంభరాశిలో సంభ సంచారం చేయడం. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవిగ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తున్నారు, స్థిరంగా ఉంటారు. మీనరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహు గ్రహం అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తారు. ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు లోపల వక్రగతి పొందడం జరుగుతుంది. మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది. ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మరి కర్కాటక రాశిలో మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం, అతిచారం నుంచి తిరోగమనం అయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది. కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది, గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది. అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి. లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది. దత్తనాడి ప్రకారంగా మీకు అంతా కూడా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. నాడీ జ్యోతిషం ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నెంబర్కి మీ జాతకం అంతా కూడా వాట్సాప్ చేస్తే కనుక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. జన్మజాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసి తగు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది క్రతువులు చేసి జప హోమాది కార్యక్రమాలు తర్పణాలంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. సకల గ్రహదోష నివారణ జరిగితే కనుక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అపముచ్చు దోష నివారణ అవుతుంది. అఖండమైన ఆనందం జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళి చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం, రాజయోగాన్ని ఇచ్చే విధంగా చేయడం, భగవంతుడి యొక్క చింతన ఉండాలి. ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి. ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి. దేవాలయ దర్శనం అంతా కూడా చేయడం, పుణ్యక్షేత్రాల దర్శనాలు చేయడం, యాత్రలు చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది. అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా శ్రీమాత్రే నమః. మేషరాశి జాతకులకి ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడి గ్రహదోషం ఏ రకంగా ఉంటుంది తెలుసుకోవడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి. పరిష్కారం ఆచరిస్తే కనుక విపరీత రాజయోగంతో ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషరాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉంది. ప్రధానంగా శనీశ్వర సంచారం అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా స్థిరంగా ఉంటుంది. కావున గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో మీకు అంతా కూడా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఫలితాలంతా కూడా యోగకరంగా ఉంటాయి. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే జనవరి నుంచి మార్చి దాకా మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. ధనయోగాలంతా కూడా సిద్ధిస్తాయి. మాసాంతంలో మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ప్రతి నెలలో కూడా పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులో మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మీరు నవగ్రహాలకి జపాలు ఆచరించాలి. తద్వారా జన్మజాతకాన్ని చూపించి మీ నవగ్రహాలకి జపాలు ఆచరిస్తే కనుక మంచి వేద బ్రాహ్మణోత్తంతో మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, దత్తాత్రేయ మూలమంత్ర జపాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. సర్వగ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా చూసుకుంటే ఏప్రిల్, మే, జూన్లో అంతా కూడా మంచి శుభ కార్యక్రమాలు ఆచరించడానికి ప్రధానంగా ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారంలో విస్తారం చేసుకోవడానికి, పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. IT రంగంలో వాళ్ళకి విశేషంగా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు, బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళైనా కానీ, స్టాక్ బ్రోకింగ్ చేసే వాళ్ళైనా కానీ మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక ఏప్రిల్, మే, జూన్లో అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు తర్వాత నుంచి మీకంతా కూడా మంచి యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో గృహయోగం సిద్ధించడానికి కానీ, భూ సంపదల కోసం కానీ, మంచి లాభాల కోసం కానీ ప్రయత్నం చేసుకుంటే కనుక మంచి యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా మేషరాశి జాతకులకి విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. శుభకార్య వ్యయం అంతా కూడా కలుగుతుంది. శుభకార్యాల కోసం అంతా కూడా వ్యయం కలిగే విధంగా ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలుగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా మీకంతా కూడా మొదటి దశలోనే ఉంది. కావున మీకంతా కూడా శనీశ్వర గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా నల్లనుములు దానం చేసుకోవడం, శనివారం శనిహోరలో దానం చేసుకోవడం, బ్రాహ్మణత్వంతా కూడా దక్షిణ సహితంగా, వస్త్ర సహితంగా, ఫలసహితంగా దానం తీసుకోవడం వల్ల మంచి మంచి ఆస్కారం ఉంటుంది. మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి. విపరీత రాజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. స్వల్పంగా మీకంతా కూడా కోప ఆవేశాలకి స్థానం లేకుండా మీ జీవన విధానం ఉంటే కనుక మాట పట్టింపు అనేది ఉంటుంది. మాట పట్టింపులు, మనస్పర్ధలు కానీ, స్వల్పంగా చికాకులు కానీ జరగడానికి, స్వల్పంగా మీకంతా కూడా జాయింట్ పెయిన్స్ కానీ, శిరోభారం కానీ ఉండడం కానీ, అనారోగ్య చింతన అనేది ఉంటుంది. దాని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భస్మాభిషేకం పరమేశ్వరుడికి ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సంపూర్ణ ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ధనయోగాలు సిద్ధించడానికి ప్రథమార్థంలో ధనయోగాలు సిద్ధిస్తాయి. ద్వితీయార్థంలో విపరీత ఖర్చులు అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రధానంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో అంతా కూడా శుభకర వ్యయం జరగడానికి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శుభకార్యాల కోసం, పుణ్యవంతమైన కార్యక్రమాల కోసం, ప్రధానంగా చూసుకుంటే పుణ్యక్షేత్ర దర్శనాల కోసమైనా కానీ, మరి ఇంట్లో శుభకార్యాలు జరగడానికి కోసమైనా కానీ, గృహయోగం కోసం మీరంతా కూడా లోన్స్ తీసుకోవడానికి కానీ, ధనయోగం కోసం అంటే నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి లోన్స్ తీసుకోవడానికి కానీ ఇక్కడ ఆగస్ట్ నుంచి డిసెంబర్ లోపల ఆస్కారం ఉంటుంది. కావున రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. బృహస్పతి ధనయోగంగా మారుతున్నారు. మీకంతా కూడా బృహస్పతి ఈ యొక్క అనుగ్రహం వల్ల మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎక్కడైతే కనుక మే పదిహేనవ తారీఖు తర్వాత రవి భగవానుడు మీకంతా కూడా రాజయోగ కారణాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రధానంగా మీకంతా కూడా రాశిలో ఎప్పుడైతే సూర్య భగవానుడు సంచారం జరుగుతుందో గవర్నమెంట్ కాంట్రాక్ట్ సిద్ధించడానికి కానీ, మంచి లాభాలు సిద్ధించడానికి కానీ, వ్యాపారంలో లాభాలు గణించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. సూర్యగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా నిత్యం సూర్య నమస్కారాలు ఆచరించాలి. ప్రధానంగా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానమే నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, సర్వలోక పితామహాయ నమః, ప్రచండ తైసే నమః, భానమే నమో నమః. నామాలంతా ప్రతినిత్యం కూడా నామస్మరణ చేసుకుంటూ సూర్య నమస్కారాలు ఆచరించాలి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. రాజయోగాలు సిద్ధిస్తాయి. వ్యవసాయదారులు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా చూసుకుంటే దేశ గోచారంలో మార్పు అంతా కూడా జరుగుతుంది. ప్రధానంగా దేశ గోచారంలో కూడా మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి, విదేశంలో అంతా కూడా స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం కానీ మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక ఇక్కడ జూన్ నుంచి ఆగస్ట్ లోపల కానీ, జూన్ నుంచి మీకు డిసెంబర్ లోపల కానీ మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. విదేశాల్లో మంచిగా ఎవరైతే విద్య కోసం ప్రయత్నం చేసుకుంటారో విద్యాభివృద్ధి కలుగుతుంది. అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి శనీశ్వరుడు, బృహస్పతి, శుక్రుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. విపరీత రాజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. మంచి శుభకర వ్యయమంతా కూడా ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారాలు ఆచరించండి. ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికరతలు, దత్తాత్రేయ మూలమంత్ర జపాలు, ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, శ్రీ సూక్త పారాయణం ఆచరించాలి, భూసూక్త పారాయణం ఆచరించాలి. తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి, గృహయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. ప్రతిరోజు కూడా మీరు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకోవడం, ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.